ఒక మనిషి ఎంత చెడ్డోడైనా సరే, ఎంత తాగుబోతా ఉన్నా ఉండే, తిరిగిపోతా ఉన్నా ఉండే, బ్రతికున్నప్పుడు ఎలా ఉన్నా సరే అతను చనిపోయాడు అనుకోండి, ఆ శవం దగ్గరికి మ్యాక్సిమం అందరూ రావడానికి ప్రయత్నం చేస్తారు. అందరూ కడసారి చూపు అంటారు కదా, చివరిసారి చూడడానికి ఏదో ఒకటి ఓదార్చేటువంటి చక్కటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అమ్మా, am I right? అంతే కదా జరిగేది. ఇప్పుడు మనం ధ్యానించేటువంటి ఒక వ్యక్తి యూదానేటువంటి ఐదో రాజు, పేరు యెహోరాము, చనిపోయాడు. చనిపోతే మంచి పని జరిగింది, చచ్చిపోయాడు అనుకున్నారు అందరూ. రెండవది, చనిపోయిన తర్వాత సమాధి కార్యక్రమాలు, చనిపోయిన తర్వాత దిన కార్యక్రమాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, వాటేమీ చేయలేదు ఎవరున్నా. పైపెచ్చు మనం ఎవరన్నా చనిపోతే మన తాతయ్య సమాధి ఎక్కడ ఉందనుకోండి, పక్కనే వాళ్ళ కొడుకు ఉండేటట్టు ట్రై చేస్తారు. ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా అక్కడ సమాధి ఉందనుకోండి, పక్కనే వీళ్ళది ఉండేలాగా, మధ్యలో ఎక్కడ గ్యాప్ ఉన్నా సరే పక్కనే ఉండేలాగా ట్రై చేస్తారు. ఎందుకంటే అందరూ ఒక చోట ఉంటారన్న. ఇప్పటి వరకు చనిపోయిన రాజులందరినీ దావీదుపురము అనేటువంటి ఒక శ్మశాన వాటికలో సమాధి చేశారు. ఈ యెహోరాముని దావీదుపురంలోనే రాజులందరి సమాధుల దగ్గర కాకుండా వేరుగా వేరొక చోట చేశారు. ఎందుకు అతని పట్ల ఇంతలా ప్రవర్తించారు అంటే ఆయన చేసినటువంటి పనులు అటువంటివి. చివరి చూపు చూడడానికి కూడా ఎవరు రాలేదు అంటే, చివరిసారి కూడా అతను చూసి ఎవరు ఏడవలేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి జీవితాన్ని జీవించాడు. ఎవరు ఈ యెహోరాము అంటే, నిన్నటి దినాన్న, నిన్నటి శుక్రవారాన్న మనము రాజైనటువంటి యెహోషాపాతు ఎంత చక్కటివాడమ్మా. అతనిలో భూతద్దం పెట్టి చూస్తే ఒక చిన్న మిస్టేక్ మనకు కనిపించింది, అవునా కదా? అది కూడా పెద్దగా వేరేటి చూపించేది కాదు. వెయ్యి మందాడు. వెయ్యి మందినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అడిగాడు కాబట్టి యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళే ముందు కూడా ప్రవక్తలు పిలిచి వెళ్ళొచ్చా అని అడిగి మరీ వెళ్ళాడు, అవునా కదా? ఎంత చక్కటి యెహోషాపాతు, అంత చక్కటి ప్రార్థనాపరుడటువంటి యెహోషాపాతు యొక్క కుమారుడే ఈ యెహోరాము. మరి తండ్రిని పోలి ఎంత చక్కగా నడుచుకోవాలి, నడుచుకోలే, పూర్తిగా వ్యతిరేకంగా జీవించాడు. చాలా దారుణమైనటువంటి జీవితాన్ని జీవించాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనంలో, యెహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించి తన పితరుల చెంతను దావీదుపురమునందు పాతిపెట్టబడెను. అతని కుమారుడైన యెహోరాము అతనికి బదులుగా రాజాయెను. యెహోషాపాతు చనిపోయిన తర్వాత యెహోషాపాతు యొక్క కుమారుడు యెహోరాము రాజు అయ్యాడు. ఈ రాజు అయ్యేటువంటి క్రమంలో కూడా తన తండ్రి అయినటువంటి యెహోషాపాతు ఒక చక్కటి మంచి పని చేశాడు. ఏంటి ఆ చక్కటి పని అంటే, యెహోషాపాతుకి అమ్మ విస్తారమైనటువంటి బహుమతులు వచ్చాయి. వెండి, బంగారము, విలువైనటువంటి వస్త్రాలు వచ్చాయి. మనం శుక్రవారం చదువుకున్నాం, యెహోషాపాతుకి ఎంతమంది కుమారులు అంటే ఏడుగురు కుమారులు. ఏడుగురు కుమారులు యెహోరాము పెద్దవాడు. అందుకే యెహోషాపాతు ఏం చేశాడంటే ఏడుగురులో జ్యేష్ఠుడైనటువంటి యెహోరాముకి రాజ్యాధికారం ఇచ్చాడు. మిగతా ఆరుగురు ఉంటారు కదా, ఆ మిగతా ఆరుగురికి అన్యాయం చేయలే. ఏం చేశాడు అంటే బైబిల్లో మేము ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మూడవ వచనం, వారి తండ్రి వెండి బంగారములను బహుమానములుగా ప్రశస్త వస్తువులు అనేకములను యూదాదేశములో ప్రాకారము గల పట్టణములను వారికి ఇచ్చెను. ఎవరంటే మిగతా ఆరుగురికి విడిచిపెట్టల. మిగతా ఆరుగురికి వెండి బంగారము వస్తువులతో పాటుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క చక్కటి ప్రాకారములు కలిగినటువంటి పట్టణాన్ని రాసిచ్చేశాడు. మీరు జాగ్రత్తగా అందులో ఉండండి. పెద్దోడు కాబట్టి, రాజ్యానువులు కాబట్టి చదువుదాం ఆ మాటను. అయితే యెహోరాము జ్యేష్ఠుడు కనుక అతనికి రాజ్యమునిచ్చెను. అమ్మ దీంట్లో తప్పుందా? అందరికీ న్యాయం చేశాడు కదా కొడుకులు అందరికీ. యెహోరామే ఏం చేశాడు అంటే మిగతా ఆరుగురిని, తర్వాత వచ్చిన మనం చదువుదాం చూడండి. యెహోరాము తన తండ్రి రాజ్యమును ఏలనారంభించినప్పుడు తన్ను స్థిరపరుచుకుని తన సహోదరులందరినీ ఇశ్రాయేలీయుల అధిపతులలో కొందరిని అమ్మ ఏం చేశాడు? చంపేశాడు. ఏమో తర్వాత నా సహోదరులే నాకేమైనా అడ్డం వస్తారేమో, వీళ్ళకి ఈ అధికారులు నేర్పించేస్తారేమోనని ఆరుగురిని అతి కిరాతకంగా సొంత అన్నదమ్ముల్ని, సొంత తమ్ముళ్ళందరినీ చంపేశాడు అంతే. యూదారాజుల్లో ఇటువంటి రాజును మనము ఇక్కడే చూస్తాం. తర్వాత వచ్చిన మనం చూసినట్లయితే అతడు అహాబు కుమార్తెను పెండ్లి చేసుకుని అహాబు సంతతి వారి నడిచిన ప్రకారముగా ఇశ్రాయేలు రాజుల మార్గమందు నడిచెను. తమ్ముళ్ళందరం చంపేశాడు, చాలు తమ్ముళ్ళందరం చంపేశాడు, అధికారులు చంపేశాడు. ఇప్పుడు కుటుంబ పరిస్థితికి వస్తే యెహోషాపాతే అహాబు యెజెబెలు యొక్క కుమార్తెను పెండ్లి చేసుకున్నారు కదా. వారి కుమార్తెను ఇతను కూతురికి ఇచ్చాడు కాబట్టి యెహోషాపాతు అహాబు దగ్గరికి వెళ్ళి లైట్గా స్నేహం చేశాడు. ఆ స్నేహము అక్కడితో ఉంటే బాగుండేది. ఆ స్నేహము ఏమైంది అంటే ఇంకొంచెం ఒక గట్టు ఒక మెట్టు ముందుకెక్కింది.
వచ్చినటువంటి కోడలు పేరు అతల్య, కోడలుగా వచ్చేసింది. యెహోషాపాతు చనిపోయాడు. ఇప్పుడు ఎవరున్నారంటే యెహోరాముకి అతల్య ఉంది, తన భార్య ఉంది. తన భార్య ప్రేమించొద్దని నేను అంటలా. నీ భార్య నీకేం చెప్తే అది గుడ్డెత్తి చేలో పడ్డట్టు చేసేటమేనా? యెహోరాము చేసేటువంటి పెద్ద తప్పు అదే. భార్య లాలించి పాలించి ఏం చెప్తే అది చేసాడు. చేసేటువంటి విషయంలో ఎంత కళ్ళు మూసుకుని ముందుకెళ్ళిపోయాడంటే, అందుకే చనిపోయినప్పుడు చచ్చిపోయాడు, పీడ వదిలిపోయింది అన్నారు అంతే. పెళ్లి చేసుకుని ఆహాబు సంతతి వారు నడిచిన ప్రకారముగా ఇశ్రాయేలు రాజుల మార్గమందు నడిచెను. ఇశ్రాయేలు రాజులు ఎలా నడుచుకున్నారంటే, అమ్మ ఎలా నడుచుకున్నారు? విగ్రహారాధన. అవునా? విగ్రహారాధన. ఈ యెహోరాము కూడా విగ్రహారాధనకు అలవాటు అయిపోయాడు. దేవుడు కోపం వచ్చి యెహోరాముని చంపేయాలనుకున్నాడు అంతే. దేవుడు దావీదుకు ఒక మాట చెప్పాడు, దావీదు నేను ఆశీర్వదిస్తా ఉన్నాను, ఎప్పటికైనా ఇంకెప్పటికైనా యూదా దేశంలోనికి నీ కుటుంబం నుంచి వారు మాత్రమే రాజ్యాన్ని పరిపాలన చేస్తారు. యెహోరాముని వేసేస్తే దావీదుకి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము నెరవేరదు. దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడం కోసం యెహోరాము చేసేది చెడ్డదైనా సరే దేవుడు యెహోరాముకు ఒక సమయాన్ని ఇచ్చేశాడు. అతని దినములలో ఎదోమీయులు తిరగబడి యూదావారి అధికారము త్రోసివేసి తమకు ఒక రాజును చేసుకొనగా. అమ్మ, యెహోషాపాతు కాలంలో పన్నులు కట్టేటువంటి ఎదోమీయులు తిరగబడేశారు. మీకు చాలాసార్లు చెప్పా, మరలా చెప్తూ ఉన్నా, నీవు దేవుని పక్షాన ఉంటే అమ్మ దేవుడు నీ పక్షాన ఉంటాడు అంతే. బండ గుర్తుంది, నువ్వు దేవుని పక్షాన్ని నిలబడు, దేవుడు నీ పక్షాన్ని నిలబడతాడు. ఈ యెహోషాపాతే కానీ యెహోరామే కానీ ఎవరైనా సరే దేవుని మీద ఆధారపడినంత వరకు దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నారు. ఎప్పుడైతే దేవుడు చేయి విడిచిపెట్టేశారో దేవుడు కూడా వాళ్ళు చేయి విడిచిపెట్టేస్తూ ఉన్నారు. అప్పుడు దాకా కప్పము కట్టినటువంటి ఎదోమీయులు తిరగబడ్డారు. అయినా యెహోరాము వెళ్ళి వారిని ఓడించి చంపేశాడు. కానీ కడ వరకు ఎదోమీయులు ఇశ్రాయేలు కింద లేరు. ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే నేను ముగించేసే ప్రయత్నం చేస్తాను. పదకొండవ వచనంలో, మరియు అతడు యూదా పర్వతముల యందు బలిపీఠములను కట్టించి యెరూషలేము కాపరస్తులు దేవుని విసర్జించినట్లు చేసెను. యూదావారిని అమ్మ విగ్రహ పూజకు లోబరిచెను. అమ్మ యూదావారు విగ్రహారాధకులు కాదు, కానీ అతల్య వచ్చింది. అతల్య ఏ ఎవరి పిల్ల అంటే అహాబు యెజెబెలు. అహాబు యెజెబెలే ఇస్రాయేల్ దేశంలో విగ్రహారాధనకు నీరు పోసి ఆజ్యం పోసి డెవలప్ చేశారు. అక్కడ ఏదైతే సంస్కృతి ఉందో ఆ సంస్కృతిని యూదా దేశంలోనికి తీసు. ఎప్పుడైతే యూదావారు విగ్రహారాధనలోనికి వెళ్ళిపోయారు, వెంటనే పన్నెండవ విషయం మనకు కనపడుతుంది. ఏలియా ఒక లెటర్ అనేది యెహోరాముకు పంపిస్తున్నాడు. యెహోరాము జాగ్రత్త, నువ్వు చేస్తుంది చాలా తప్పు చేస్తూ ఉన్నావు. నీ భార్య మాట విని నీ భార్య సోయలో పడిపోయి నువ్వు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నావో, ఎలా ఆలోచిస్తూ ఉన్నావో, ఎలా జీవిస్తున్నావో, నీ దేశాన్ని ఎలా పాలిస్తున్నావో అసలు అర్థం కావట్లేదు. నువ్వు పచ్చి విగ్రహారాధకుడు అయిపోయావు, దేవుని పూర్తిగా విసర్జించేసావు, జాగ్రత్త. ఇది మొదలుకొని అమ్మ నీకు ఒక వ్యాధి వస్తుంది, నీ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే పదహారు వర్షంలో, మరియు యెహోవా యెహోరాము మీదకి ఫిలిష్తీయులను కూషీయుల చేరువనున్న అరబీయులను రేపగా. అమ్మా యెహోషాపాతు కాలంలో ఫిలిష్తీయులు ఏం చేశారు తెలుసా? ఏడు వేల ఏడు వందల గొర్రెలను, ఏడు వేల ఏడు వందల పొటేళ్లను ప్రతి ఏడాది కానుకగా పంపించేవాళ్ళు, లొంగి ఉండేవాళ్ళు. దేవుడే వాళ్ళని ఏం చేశాడు? రేపగా. దేవుడే వారిని ప్రేరేపించాడు. అమ్మ మోచేతి కింద ఉన్నటువంటి ఫిలిష్తీయులు తిరగబడ్డారు. ఎంతలాగు అంటే యెహోరాముకు సంబంధించినటువంటి భార్యలను, పిల్లలను, వస్తువులను, వాహనములను ప్రతి ఒక్కటిని కూడా తీసుకెళ్ళిపోయారు. అంతే. ఒక్క కొడుకుని వాళ్ళ మేనత్త దాస్తుంది. తర్వాత మనం వింటాం మిగతా వాళ్ళందరినీ భార్యలతో సహా పిల్లలతో సహా మొత్తాన్ని ఫిలిష్తీయులు తీసుకెళ్ళిపోతారు, దోచుకుపోతారు. అది అయిన వెంటనే పద్దెనిమిదవ వచనంలో ఇదంతయు అయిన తర్వాత యెహోవా కుదరచాలని వ్యాధి చేత అతని ఉదరమున మొత్తినందున రెండు సంవత్సరములు వ్యాధి బలమగుచూ వచ్చి. అమ్మ ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు అమ్మ, రెండు సంవత్సరాలు బాధపడ్డాడంట. కడుపులో ఉన్నటువంటి ఒక వ్యాధి, రాయబడిన మాట కుదరని వ్యాధి. ఆ వ్యాధి అంటే తెలియదు, దేవుడు పెట్టాడు అంతే. ఎందుకు పెట్టాడు తెలుసా అమ్మ? ఎందుకు పెట్టాడు? ఎందుకు పెట్టాడు? విగ్రహారాధనను చేసినందుకు, దేవుని మాట విననందుకు, దేవునికి వ్యతిరేకంగా జీవించినందుకు. జాగ్రత్త, మనం దేవునికి ఇష్టంగా జీవించకపోతే దేవుడు అసలు చూస్తూ ఊరుకున్నటువంటి దేవుడు కాదు. కుదరని వ్యాధి, కుదరని శోధన, కుదరనటువంటి ఆ బాధ నీ కుటుంబంలో పెడతాడు. రెండు సంవత్సరములు ఎంత దారుణం అంటే ఆ వ్యాధికి ఆ పొట్టంతా సెప్టిక్ అయిపోయి ఆ కడుపులో ఉన్నటువంటి పేగులన్నీ కింద జారిపోతున్నాయి అంట. చూడడానికి భార్య లేదు. ఎందుకు లేదు అంటే ఫిలిష్తీయులు తీసుకెళ్ళిపోయారు, కొడుకులు లేరు, చిన్న కొడుకు వాడికి ఏం తెలియదు, నాన్న వాళ్ళు ఎవరు లేరు. చూసిన వాళ్ళందరూ ఏమంటారు తెలుసా? జరగాలంతే.
ఎవరినో తీసుకొచ్చేసి దేశాన్ని అంతటినే అల్ల కుల్లం చేశాడంతే. భార్య సోయిలో పడి భార్య మాటలు విను అసలు ఆ దేవుని దూరం చేశాడు మమ్మల్ని అని ఒక్కరు కూడా యెహోరాము దగ్గరికి రాల. రెండు సంవత్సరాలు అతనికి అతనే బాధపడుతూ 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 చనిపోయాడు. అతని జనులు అతని పితరులకు చేసిన ఉత్తర క్రియలు అతనికి చేయలేదు. అమ్మ, ఇతను మామూలు వ్యక్తి కాదు, ఇతను ఎవరంటే ఒక రాజు. రాజు చనిపోతే రాజ్యం ఎలా ఉండాలి? సంతాప దినాలు మూడు దినాలు ప్రకటించి ఆ ప్రజలందరూ ఆ యొక్క రాజు ఉన్నటువంటి ప్రాంతానికి రావాలి. రాజు చనిపోతే ఇక్కడ వదిలిపోయింది అంతే, ఎవ్వరు చూడడానికి రాలేదు. అయ్యో రాజు చచ్చిపోయాడా! రెండు సంవత్సరాల కళ్ళ ముందు అంత వేదన పడిన ఒక్కళ్ళ నోట అంత కనికరపు పదం రాల. అంటే అంతలాగా దేవుని విసర్జించాడు. ప్రజలందరినీ ఆ విగ్రహాల వైపు లాక్కెళ్ళిపోయాడు. భార్య ఏం చెప్తే ఆడమంటే ఆడాడు, పాడమంటే పాడాడు, ఏం చెమట చేశాడు. సోయలో తప్పి దేవునికి దూరం చేశాడు. ఫలితము ఉత్తర క్రియలు ఏమీ చేయలేదంట. లాస్ట్ మాట చెప్పి నేను ముగించేస్తా ఉన్నాను. ఎవరికి ఇష్టం లేని వాడై అతడు చనిపోయాను. అమ్మా, ఎవరికి ఇష్టము లేని వాడై అంటే చనిపోయేటప్పుడు కూడా ఎవరు ఏడవల. ఎవరికి ఇష్టం లేని వాడై చనిపోయాను. చివరిగా రాజుల సమాధులో కాక దావీదుపురమందు వేరు చోట జనులు అతని చివరి రోజులో కూడా అయ్యో పాపం అని వరకు లేరు. ఎందుకు అంటే అమ్మ, అతను చేసినటువంటి తప్పిదం ఏంటంటే రాజు అయ్యి చక్కగా రాజ్యాన్ని పరిపాలించాల్సింది పోయి ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు? కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఆ ఎనిమిది సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు రోగమే, అవునా కదా? ఎనిమిది సంవత్సరాలు రెండు పోతే ఆరు సంవత్సరాలు. యెహోరాము జీవితాన్ని మనం నేర్చుకుందాం. దేవునికి ఇష్టం ఏదైనా చేస్తే దేవుడు చూస్తూరుకున్నటువంటి దేవుడు కాదని గ్రహించి ఎక్కడైనా దేవునికి దూరం అయితే, విగ్రహారాధనకులోనైతే, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తే ఎక్కడైనా దేవుని దగ్గరికి వస్తాం. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.